పిల్లలు దొరికారు. చూద్దాం మళ్ళీ. పిల్లలు దొరికారు. పిల్లలు దొరకలేదు ఆడున్నారని చెప్పేసి వెతికితే ఏడు దొరికారు పిల్లలు. ఇప్పుడు వీళ్ళని తీసుకుని అటు వెళ్తున్నాం. నడువు మమ్మీ అటు తొందరగా.
వీళ్ళకి వర్షం వచ్చినా పర్వాలేదు.
అవును మమ్మీ, అదిగో
అలాగే విజిలేస్తా ఉండు. ఒకళ్ళు ఇది ఏమన్నా పిల్లలు వస్తుందా? తిని తిను.
తింటారులే రా మమ్మీ. ఆ పప్పిని ఎతుకుదాం మళ్ళీ.
కొట్టుకోరు, ఏం లేరు. ఒక ప్లేట్లో పెట్టినా తింటారు చక్కగా.
ఎలాగైనా పెట్టి తింటారు, అసలు కొట్టుకోరు వీళ్ళు ముగ్గురు.
తింటారు
వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు ఒక ఆట.
అంతే.
దయట అటెల్ అటెల్ తిను. ఓ అటు పో, ఏడెందుకు తింటాం మళ్ళీ. ఆయ్ మమ్మీ వీళ్ళిద్దరు ఎప్పుడు గొడవే మమ్మీ, అసలు గొడవ పెట్టుకోవడానికే రెడీగా ఉన్నట్టుంటారు వీళ్ళు. గద్ది వెళ్ళి పెట్టు, సపరేట్ సపరేట్గా వెళ్ళి పెట్టరా. వెళ్ళి పెట్టేసినావు, నేను తీసేస్తా. ఇస్రాకు లేకపోతే కష్టం.
దమ్మ బుడ్డి
ఇల్లు అటు వెళ్ళి తినండి రా.
రారా.
ఏ ఆశ లేస్తున్నావు
ఇదా దా బుడ్డి దా. ఇదిగో ఇదిగో
ఏంది?
ఆ కవర్ ఇటు ఇస్తాను, అది చూపి.
దీన్ని రెండు ముక్కలు చేయి కవర్ని.
నువ్వు చేయకోకుండా ఇచ్చి నన్ను రెండు ముక్కలు చేసి నాకు జారిపోతున్నాను, నీకు తెలుసుగా.
వచ్చినాయి. నువ్వు ఇటు పిలువు మమ్మీ, ఇటు పిలువు మమ్మీ. నేను వెనకాల తీసుకెళ్ళిపోయిటు. ఇంకో పిల్ల ఏమైంది?
ఏం చేయాలని దమ్మా ఎందుకు నువ్వు తినకుండా అలా తీసుకెళ్ళారా? సన్నీ నీ పక్కన వచ్చిన పిల్ల కాలట్టి పోయి
సరేదా, ఇదిగో తిను. ఎలా తిందో ఏంది మరి నా మీదకి ఎక్కు, బండి ఎక్కుతావా? దాయిట్రా
పద. కంచు కంచు తిను.
మా, కొద్దిగా తీసుకెళ్ళి పెట్టు మమ్మీ, చినుకులు పడుతుంది మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి మనం తొందర. కానీ పిల్లల దగ్గరికి వెళ్ళను. ఆడంతే ఆడ అస్సలు దగ్గర రాడు.
దమ్మా ఓలా అది చూడు మొక్క చూడు ఎలా నాకెవరు లేరు, నాకెవరితో సంబంధం లేదంటే ఇట్రా ఇదిగో సరే చేస్తారా?
ఏందో ఆడ నుంచొని చూస్తుంది. నువ్వే అటు వెళ్ళి పెట్టు, నువ్వే అటు వెళ్ళి పెట్టాలి దానికి. నువ్వు ప్లేట్ ఆడ పెడితే ఎలా కుదిరింది? వెళ్ళు వెళ్ళి పెట్టరా.
ఏం చేస్తావు ఇలా సాగించుకుంటున్నారు. రామ్మా
వీళ్ళిద్దరు కలిసి తింటున్నారు. ఇప్పుడు నేను కొద్దిగా దిక్కెళ్ళినా అది వెళ్ళిపోయింది. ఈ బ్రౌన్ది ఈ బ్రౌన్ది.
ఆ పైన బుద్ధి
వెళ్దాం వెళ్దాం పైకి వెళ్దాం. ఇగో ఇది వచ్చి తింటుంది, తిను. అంతే బుడ్డిది. అమ్మ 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 వీళ్ళందరూ చూడు ఎలా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏయ్
మరి అయ్యే
ఒక్క అరుపుకి అందరూ భలే వచ్చేసారు మమ్మీ. చూడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళకి నైట్ టైం వచ్చి పెడతాం అనమాట. ఇప్పుడు పదకొండు దాటిన టైము.
నువ్వు ఇంటికి వెళ్ళి అక్కడ పెడతా నీకు రాజుగారి ఇంటికి వచ్చాను.
ఈ టైంలో వచ్చి పెడితేనే, ఎందుకంటే ఇక్కడ గొడవ అయింది అనమాట మనకి.
రాజుగారు నువ్వు తిను మేము లేదు. పద.
ఇదిగోండి పదకొండు ఇరవై ఐదు.
వైటమ్ రాలేదు, వైటమ్ డెలివరీ అయిపోయిందా ఎన్ని?